అందరికీ హరివంశాయి అండి. సో నేను మరి కొత్త విషయంతో ముందుకొచ్చాం. ఈ రోజుల్లో పిల్లల్ని పెంచాలంటే చాలా కష్టంగా ఉంది. వారి భవిష్యత్తుని చూస్తే మనకి భయమేస్తుంది. వాళ్ళు తీసుకునే ఆహారం, వారికి వచ్చే ఆరోగ్య సమస్యలు, ఇలా ప్రతి ఒక్క సమస్యతోటి మనం సతమతం అవుతూ వారితో పాటు మనం కూడా ఆరోగ్యపరంగా కానీ మెంటల్గా, మానసికంగా బాగా ఇబ్బంది పడటం, ఇట్లా రకరకాలుగా అన్ని విధాలుగా డిస్టర్బ్ అవుతూ ఉంటాం. పిల్లలు లేని వారు అవ్వచ్చు. ప్రతి ఒక్కరికి మరి ఒక్క ఛాలెంజ్ తోటి నేను చెప్తున్నానండి. మన గ్రూప్లో ఉన్నవారు కావచ్చు, లేకుంటే మీ పక్కవారు అవ్వచ్చు, మీ బంధువులు అవ్వచ్చు, మిత్రులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ అయ్యేటట్టుగా చేయాలని కోరుకుంటున్నాను. నేను ఛాలెంజే చెప్తున్నాను. ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వారికి యోగా చేయిస్తే వారికి, వారి పిల్లలకి ఫ్యూచర్లో వాళ్ళు ఎలా గైడెన్స్ చేయాలనుకుంటున్నారో అలా గైడెన్స్లో ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే ఇది నిరూపణ అవుతుంది. ఎందుకంటే వారికి ఒక ట్రైనింగ్లో ప్రాపర్గా వచ్చేస్తుంది, ఆ ప్రాపర్ డైట్ కూడా ఉంటుంది, ఆ ప్రాపర్ హెల్త్ కాన్షియస్ కూడా ఉంటుంది. సో ప్రతిదీ వారి లక్ష్యాన్ని చేరుకునే విధంగా ఆ దశల వారీగా ట్రైనింగ్ ఇవ్వడం ఉంటుంది ఈ తొమ్మిది నెలల్లో. సో అందుకని ఎవరైనా సరే ఇప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్నవారైనా, ప్లానింగ్ చేసుకునే వారికైనా, సో ప్రతి ఒక్కరికి ఈ యొక్క వీడియోని అందేటట్టుగా దయచేసి మీరు సహకరించండి. నా దగ్గర ఆ యొక్క యోగా సూత్ర సూత్రాలని చెప్పడం జరుగుతుంది. సో నిజం చెప్తున్నాను. అలానే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వారికి వచ్చే అనారోగ్య సమస్యలు, ఆ హెల్త్ ఇష్యూస్ కూడా ఫర్దర్గా రాకుండా మరియు ఇంకా బాగుండేటట్టు పిల్లల్ని ప్రోత్సహిస్తూ వారికి ఆ డే బై డే ఉండే యాక్టివిటీస్లో ఇంకా పాజిటివ్గా ఉండేటట్టు ఈ తొమ్మిది నెలలే ఈ తొమ్మిది నెలల్లో వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వచ్చు. తొమ్మిది నెలలు వాళ్ళు కష్టపడితే ఒక సంవత్సరం జీవితం అంతం కాలంలో వాళ్ళకి ఎలాంటి సమస్య రాకోకుండా మనం చూడగలుగుతాం. ఈ యొక్క అవకాశం ఒక గర్భవతిగా ఉన్నప్పుడే తల్లి, బిడ్డ, తండ్రి చాలా బాగుంటుంది. ఆటోమేటిక్గా ఆ కుటుంబం చాలా గౌరవప్రదంగా ఉంటుంది. ఇది నేను ప్రాక్టికల్గా చెప్తున్నానండి. చూడండి, ప్రయత్నం చేయండి. మీకు ఆ యొక్క సమయం వేస్ట్ అవ్వదు. అలా అని చెప్పి ఎంతో ఎక్కువ ఛార్జెస్ చేయటం ఉండదు. మీకు రీజనబుల్గా లేని వారికైతే వారి స్తోమత తగ్గట్టుగా తగ్గట్టుగా నేను తీసుకుంటాను. ప్రెజర్ ఎక్కడా లేదు. కానీ భావితరం భవిష్యత్తు బాగుండాలి అనే చిన్న చిరు ప్రయత్నంతో మీ ముందుకు వస్తున్నాను. నాకు డీటెయిల్స్, నా కాంటాక్ట్ నెంబరు ఈ స్క్రీన్ మీద కనపడే నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ భావితరాన్ని మనము బాగుండాలి, మన గౌరవప్రదాన్ని కాపాడుకోవటం ప్రతి ఒక్క కుటుంబం నుంచి రావాలి. ఆ యొక్క చిన్న చిరు ప్రయత్నమే ఇది. అందరూ దీనికి ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.